రావడం జరిగింది. మా ఏరియాలో కొన్ని కొన్ని నాలుగు నెలల నుంచి ఒక ఎలక్ట్రికల్ ప్రాబ్లం సమస్య ఉంది. కరెంటు రావడం పోవడం జరుగుతుంది. నేను నాలుగు నెలల నుంచి ఏఈకి దర్యాప్తు పెట్టుకున్నా కానీ ఏఈ ఏం చేస్తున్నాడంటే చేంజ్ చేస్తా చేంజ్ చేస్తా అంటున్నాడు, కానీ ఇప్పటివరకు అయితే ఏ యాక్షన్ తీసుకుంటలేడు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, మొన్నటి వరకు ఏమన్నాడు రేవంత్ రెడ్డి సారు, మా దగ్గర కొంచెం ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం ఉంది అన్నారు. ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ వచ్చి కూడా అక్కడ పది పదిహేను రోజుల నుంచి అక్కడనే ఉన్నాయి. ఒక ఏఈ ఒక ఏఈ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఒక సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ మొత్తాన్ని చేంజ్ చేసేస్తా, తెలంగాణ డెవలప్ చేస్తా అంటే కుదరదు. అది ఈ కింద ఉన్న పాలన ఇప్పుడు ఎవరెవరు ఉన్నారో ఆఫీసర్లు అందరినీ కూడా ప్రతి సెక్షన్లో కూడా అందరినీ కూడా చేంజ్ చేయాలి. ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం వాళ్ళందరినీ తీసుకుపోయి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వేయాలి. అక్కడ వంద కిలోమీటర్ దూరం వేస్తేనే వాళ్ళకి అప్పుడు తెలిసి వస్తుంది. అందరూ కూడా ఒక ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఆఫీస్ ఉంటే ఆఫీసులో కూర్చొని ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరించడం కరెక్ట్ కాదండి. ఇది నాలుగు నెలల నుంచి నేను ఒక ఒక ఏరియాలో ఇప్పుడు ఒక వర్షం పడితే ఒక కాల్ చేసి ఒక రెస్పాన్స్ ఉండదు. లంగర్హౌస్ నుంచి నేను మాట్లాడుతున్నాను. లంగర్హౌస్ కరెంట్ ఆఫీస్లోకి వెళ్ళి నేను ఒక్కసారి కాల్ చేస్తే ఎవడు రెస్పాన్స్ చేయడు. ఇప్పుడు ఒక వైర్ తెగిపోయి పడిపోయింది, ఎవడన్నా చచ్చిపోయిండు, దానికి ఎవరండి బాధ్యత? ఇప్పుడు ఎవరు ఎక్కడ నిర్లక్ష్యం చేసినా కానీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, లేకుంటే ట్రాన్స్ఫర్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వేయాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళందరికీ కూడా. నేను నాలుగు నెలల నుంచి తిరుగుతుంటే ఇంకా మత్తులోనే ఉన్నారు ఈ ఆఫీసర్లు అందరూ కూడా. మత్తులో వండుకుంటే కాని పని ఇది. ప్రజలందరూ కూడా ప్రజలకు సేవ చేయాలనే మిమ్మల్ని గెలిపించింది. మీరు మీరు గవర్నమెంట్ ఆఫీసర్లు ఎందుకున్నారండి? మీరు ఎందుకు జీతాలు తీసుకుంటున్నారు? నెల నెలల నెల నెలలకు జీతాలు తీసుకుంటున్నారు. మీరు జీతాలు తీసుకున్నప్పుడు మరి పనిచేసే మరి ఆ మాత్రం తెలియదండి మీకు? ఒక అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు కూడా అదే అదే పాలనను పాలిస్తున్నారు. ఇంకా మీరు వచ్చిన అన్నట్టు ప్రజలకు కాదు, ఫస్ట్ ఆఫీసర్లకు తెలియాలి. మీరు మీ పనితనం ఏంది, మీ పలుకుబడేందో ఫస్ట్ ఆఫీసర్లకు చూపించండి. కే మీ ప్రజలకు చూపించాల్సిన అవసరం లేదు. ప్రజలు మిమ్మల్ని నమ్మి మన ఎంపీ ఎంపీ ఎలక్షన్లు కూడా ప్రతి కూడా మీకు ఓటేసి గెలిపించారు. ఎందుకు? మీ మీద నమ్మకం ఉంది, మీరు ప్రజలకు మంచి చేస్తారని చెప్పి కోరి మిమ్మల్ని గెలిపించడం జరిగింది సార్. మీరు నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, తెలంగాణలో తెలంగాణ డెవలప్ కావాలి, తెలంగాణ ముందుకు పోవాలంటే ఒకటే సార్, కింద ఉన్న పాలకులు ప్రజలు ప్రజలు మారరు. ఇప్పుడే ఇక్కడ ఉన్న ఆఫీసర్లు మాత్రం మారాలి సార్. ప్రతి ఆఫీసర్లు ఎక్కడ పోయినా కానీ నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఇప్పుడు నేను జిహెచ్ఎంసీ ఆఫీస్కి పోతే కూడా ఒక దగ్గరికి వెళ్తే ఇంకో దగ్గరికి వెళ్ళు, ఇంకో దగ్గరికి వెళ్తే ఇంకో దగ్గరికి వెళ్ళు, ఇప్పుడు తిప్పి తిప్పి ఇప్పుడు దాన్ని పంపించారు సార్. ముళ్ళ కంప పెట్టి ఎవరిని రానియకుండా ఎవరిని మాట్లాడకుండా చేసినందుకు ఇక్కడ ఉన్న ఈ అధికారులు కూడా ఎవడే మీ బీక్తాడు మమ్మల్ని, ఎవడొచ్చి ఎవరి మీద కంప్లైంట్ ఇస్తాడని చెప్పి అదే ధీమాలో బతుకుతున్నారు సార్. ఇంకా కూడా ఆ ధీమా, ఆ మత్తు, ఆ మబ్బు విరగాలంటే మీరు చేయాలి సార్.